థర్మల్ పవర్ ప్లాంట్ పేరుతో ఇండోస్సోల్ కంపెనీకు ప్రజల భూములను కట్టబెడితే ప్రజా ప్రతిఘటన తప్పదని థర్మల్ వ్యతిరేక పోరాట కమిటీ నాయకులు సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి డి గోవిందరావు, ఆదివాసీ వికాస్ పరిషత్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు వాబయోగి, న్యూ డెమోక్రసీ జిల్లా ఉపాధ్యక్షుడు వంకల మాధవరావు, సిపిఐ నాయకులు కొన్న. శ్రీనివాసరావు, మానవ హక్కుల వేదిక రాష్ట్ర అధ్యక్షుడు కెవి జగన్నాథరావు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు కె మోహన్ రావు, ఆదివాసీ గిరిజన సంఘం జిల్లా కార్యదర్శి నిమ్మక అప్పన్న హెచ్చరించారు. బుధవారం స్థానిక క్రాంతి భవన్లో థర్మల్ వ్యతిరేక పోరాట కమిటీ కార్యదర్శి సవరా సింహాచలం అధ్యక్షతన రౌండ్ టేబుల్ సమావేశం జరగనుంది.
పోరాట మార్గం. ఇరవై ఐదో తేదీ చలో సరుగుచ్చిన జయప్రదం చేయండి. పోరాట మార్గం, సరైన మార్గం, పోరాట మార్గం సరైన మార్గం. ఖండించండి. రాష్ట్ర ప్రభుత్వం నిర్బంధ కాండను ఖండించండి. సెక్షన్ థర్టీ ఎత్తివేయాలి. సెక్షన్ థర్టీ ఎత్తివేయాలి. నమస్కారం. ఈరోజు థర్మల్ పవర్ ప్లాంట్ పోరాట కమిటీ ఆధ్వర్యంలో థర్మల్ పవర్ ప్లాంట్ ప్రతిపాదన రద్దు చేయాలని, బలవంతపు భూసేకరణ ఆపాలని కోరుతూ ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో నిర్ణయించింది ఏంటంటే, నవంబర్ ఇరవై ఐదో తేదీన పెద్ద ఎత్తున ర్యాలీ, బహిరంగ సభ సరుకుచ్చుల మండలంలో జరపాలని చెప్పి నిర్ణయించింది. ఇది జయప్రదం చేయాలని చెప్పి పిలుపునిస్తున్నాం. ఈరోజు థర్మల్ పవర్ ప్లాంట్ పేరుతో ఇండోసోల్ కంపెనీకి ఆ ప్రాంతంలో ఉండే గిరిజనుల్ని, ప్రజల తాలూకా భూముల్ని కట్టబెట్టి మీరు బలి తీసుకుంటారా అని చెప్పి ఈవేళ జిల్లా మంత్రిని, స్థానిక ఎమ్మెల్యేని ఈవేళ మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకనంటే ఈరోజు అక్కడ థర్మల్ పవర్ ప్లాంట్ పెడితే ఉద్యోగాలు వస్తాయని చెప్తాను. థర్మల్ పవర్ ప్లాంట్ పెడితే ఉద్యోగాలు రావు, బూడిద వస్తుంది, బూడిద తర్వాత జబ్బులు వస్తాయి తప్ప ఉద్యోగాలు రావు. అందుకోసం ఇట్లాంటి థర్మల్ పవర్ ప్లాంట్ పేరుతోని ఈవేళ ప్రజల భూముల్ని కార్పొరేట్ కంపెనీలకి మీరు కట్టబెడితే ప్రజలు సహించరని చెప్పి ఈ సందర్భంగా మేము హెచ్చరించదలుచుకున్నాం. ఎన్నికలకు ముందు మంత్రులు ఏం హామీ ఇచ్చారు? పెండింగ్ ప్రాజెక్టులు మేము పూర్తి చేసి చివరి భూముల వరకే మీరు నీరిస్తామని చెప్పినారు. ఈవేళ ఎన్నికలు అయిపోయిన తర్వాత నీరు ఇవ్వడం మీ భూములే మాకు ఇచ్చేయండి చెప్పి భూములు గుంజుకొని ఈవేళ కార్పొరేట్ కంపెనీలు కట్టబెట్టడం చేస్తారు. ఇది సరైందని చెప్పి ఈవేళ కేంద్ర రాష్ట్ర మంత్రులకి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు శ్రీకాకుళం జిల్లాకి వేల కోట్లు వచ్చేస్తాయని చెప్పి ఇలా పెద్ద పెద్ద గొప్పలు మీరు చెప్తారు. మేము అడుగుతున్నాం, మీరు ఆరు వందల కోట్లు ఆరు వందల కోట్ల రూపాయలు మీరు కేటాయిస్తే ఈ జిల్లాలో పెండింగ్ ప్రాజెక్ట్ అన్ని కూడా పరిష్కారం అవుతాయి, ఈ జిల్లా సస్యశ్యామలం అవుద్ది. మీరు ఆరు వందల కోట్లు కూడా కేటాయించలేరా అని చెప్పి మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. అంతేకాదు, మీరు ఈరోజు పెద్ద ఎత్తున ఉద్యోగాలు వస్తాయని చెప్తారు. మీరు కాకరాపల్లిలో ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినారు? రెండు వేల ఇరవై ఎకరాల భూమి తీసుకొని మొత్తం కార్పొరేట్ కంపెనీలు కట్టబెట్టారు. ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినారు చెప్పి సందర్భంగా మేము అడుగుతున్నాం. అందుకోసం ఎట్లాంటి మాయ మాటలు చేస్తే ప్రజలు నమ్మరు, ఇట్లాంటి అబద్ధాలు చెప్తే ప్రజలు నమ్మరు, ప్రజలు గ్రహిస్తారు. అందుకోసమే థర్మల్ పవర్ ప్లాంట్కి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ప్రజలు ప్రతిఘటన చేస్తారు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా ధర్మల పోరాట కమిటీ తరఫున ఈ